మన పార్థసారథి కూడా చెప్తా ఉంటాడు, స్వేచ్ఛ ఇచ్చినాం, స్వేచ్ఛ ఇచ్చినాం, స్వేచ్ఛ ఇచ్చినాం. చాలాసార్లు విన్నాను. మన ఆదోని ప్రజలే తెలుసుకోవాలి, మళ్ళీ ఇప్పుడు స్వేచ్ఛ వచ్చిందా లేకపోతే గతంలో ఏమైనా ఇబ్బంది పడ్డారా అని చెప్పేసి కూడా. నాగనాథనహళ్లిలో పెత్తందారులు ల్యాండ్ విషయంలో గుండమ్మ అనే మహిళని అతి దారుణంగా ట్రాక్టర్ గుద్ది చంపడం జరిగింది. మొన్న 12 తారీఖున ఆ విషయం జరిగిందని చెప్పేసి కూడా క్లారిటీగా చెప్తాను. సర్వే నంబర్ కూడా 500 డి అనే ల్యాండ్ని వాళ్ళు ఎవరైతే పెత్తందారులు ఉంటారో వాళ్ళ చిన్నాయన దగ్గర కొనుగోలు చేశారని చెప్పేసి రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా ఉంటాయి. అయినా ఇది కోర్టులో నడుస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అధికారం లేదని చెప్పేసి ఆ రోజుల్లో వాళ్ళు వెనుకడుగేసా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అధికారం వచ్చిన అహంకారంతో ఈ రోజు ఆమెని మహిళను చూడుకోకుండా కూడా ట్రాక్టర్తో దారుణంగా హత్య చేసే పరిస్థితి కూడా ఉంది. మళ్ళీ ఈరోజు మన ప్రభుత్వం ఉన్నంత వరకు ఇక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరగలే. మళ్ళీ ఇప్పుడు ఎందుకు జరుగుతా అనేది కూడా అంటే కూటమి ద్వారా ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి వాళ్ళకి బలం వచ్చినట్లు అయిపోయింది. అందరూ కూడా హత్య గావిస్తూ ఉంటారు. ఆ విధంగా చేసి ఒక మహిళను దారుణంగా చంపిన పరిస్థితిలో మన పార్టీ నాయకురాలు గుండమ్మ, అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకుపోయిన తర్వాత వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసి దాని ద్వారా ఆ కుటుంబానికి ఆదుకోవాలని చెప్పిన తర్వాత మన జగన్మోహన్ రెడ్డి కూడా ఆర్టీజీఎస్ ద్వారా కూడా 5 లక్షల రూపాయల అకౌంట్లో వేయించిన పరిస్థితి కూడా ఉంది నిన్ననే అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ఎందుకంటే ఇలాంటి దారుణాలు జరగడం చాలా బాధాకరమని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి సంఘటనలు ఎప్పుడు కూడా జరగదు. పోలీసు వాడు కూడా ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకుని ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ పంపించిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే పోలీస్ అనేది చాలా రక్షణగా అందరు ప్రజలు రక్షణగా ఉండే పరిస్థితుల్లో బాగా చర్యలు తీసుకున్నారని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఎస్పీ గారు మన డిపార్ట్మెంట్ ఇక్కడ లోకల్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఊర్లో పోయి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి దాని ద్వారా ఎలాంటి సంఘటనలు జరిగితే మీ తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి వాళ్ళతో మాట్లాడే పరిస్థితి కూడా చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఎందుకంటే రాజకీయాన్ని కూడా సపోర్ట్ చేయాలి, దీనికి చేస్తూ పోతే ఇలాంటి సంఘటనలు గ్రామాల్లో జరగకుండా ఉంటాయని చెప్పేసి కూడా నా మాట అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ఎందుకంటే ఎప్పుడు ఇలాంటి సంఘటనలు జరగలే, ఏ విధంగా కూడా అలాంటి సంఘటనలు జరగని పరిస్థితుల్లో ఈరోజు జరిగినాయంటే అధికారం వచ్చిన అధికార దాహం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. అదే కాకుండా ఈ విషయంలో వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. అంటే మనము ఆయన చెప్పే విషయాలు మన మీద ఇబ్బంది పెట్టినట్ల ఏదో నేను వచ్చి స్వేచ్ఛ ఇచ్చినట్ల మాట్లాడే పరిస్థితి జరుగుతూ ఉందని కూడా కనపడుతూ ఉంది. కాబట్టి ఈ విషయాన్ని నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇక ముందైనా ఇలాంటి సంఘటనలు జరుపుకోకుండా మన లా అండ్ ఆర్డర్ బాగా పనిచేయాలని చెప్పేసి మాత్రం నేను కోరుతా ఉన్నాను. ఏదో ఈ కుటుంబానికి చూడు, ఈ పిల్లోడు గుండమ్మ కొడుకు కిషోరు, మరిది ఇద్దరు కూడా, రవి కూడా వచ్చినారు. ఎందుకంటే తల్లి అనేది పోయిన తర్వాత కుటుంబాన్ని పోషించాలంటే, లేకపోతే కుటుంబాన్ని కంట్రోల్ చేయాలన్నా కూడా ఆ మహిళ ఉండాలి. అంటే ఇంకా పిల్లోడు వీళ్ళు ఏం తెలీదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆమె లేని బాధ వాళ్ళకి కనపడతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అంటే గతంలో కూడా చెప్పిన పెత్తందారులు పేదోళ్ళకి ఎలక్షన్లో కూడా చెప్పడం జరుగుతాం, పెత్తందారులకి పేదోళ్ళకే పోటీ అని చెప్పేసి ఎలక్షన్ చెప్పేసి అని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా ఎక్కడ చూస్తున్నా దారుణాలు చూస్తున్నాం రాష్ట్రంలో. ఎక్కడ చూసినా దాదాపు 36 మంది చనిపోవడం అయితేనేమి, 36 మంది ఆత్మహత్యలు చేసుకోవడం అయితేనేమి, 1100 దాదాపుగా 1000-1100 మంది మీద దాడి చేసి ప్రాపర్టీని అంతా ధ్వంసం చేసే విషయం కూడా చూస్తాం. ఎంత అరాచకంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో పరిపాలన నడుస్తా ఉందని చెప్పేసి కూడా చూస్తా ఉన్నాం. అందుకే ఎంత బాధాకరమైన విషయం అంటే మనం బాగుండేది కాదు, మన కుటుంబాలు బాగుండేది కాదు, ప్రతి వారు కుటుంబాలు ప్రతి కుటుంబాలు కూడా బాగుండాలని చెప్పేసి ఉద్దేశమే నేను చెప్పడం జరుగుతాను. ఇలాంటి సంఘటనలు ఏది చేసినా అప్పట్లో మేము తగు చర్యలు తీసుకునేవాళ్ళం. అలాంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత మాది కూడా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కానీ మా ఇక్కడ ఉన్నటువంటి నా నియోజకవర్గం కానీ అందరికి కూడా డిపార్ట్మెంట్కి బాగా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఎవరు తప్పు చేసినా, ఏ పార్టీ వారు తప్పు చేసినా, మన పార్టీ వారిని కాకుండా ఏ పార్టీ వారు తప్పు చేసినా కూడా మీ పని మీరు పాటించాలని చెప్పేసి చెప్పడం జరుగుతాం. ఎందుకంటే చట్టం అనేది మన చేతిలో తీసుకునే పరిస్థితులు లేదు. చట్టం ఏ విధంగా మీరు కాపాడుతారు అనేది కూడా చెప్పి ఆ రోజులో ప్రతి వారిని మా పార్టీలకు అతీతంగా పనిచేసే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఏదన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మానవత్వం చాటుకున్నాడు, ఏదన్నా కుటుంబాన్ని ఆదుకున్నాడు. ఏ కుటుంబమైనా పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఎలాంటి సంగతి జరిగితే తప్పకుండా మనకు అన్ని విధాలుగా మా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి తీసుకుపోతాం. వాళ్ళ ద్వారా ఆర్థికంగా సాయం అందించడానికి కూడా త్వరలోనే మళ్ళీ, ఎందుకంటే మొన్ననే గెలిచిన తర్వాత అలసందగుట్ట కూడా సంఘటనలు జరిగినాయి. ఎందుకంటే రాజీ అయిపోయినారు కాబట్టి ఇలాంటి సమస్యలు లేవు. ఏదన్నా కూడా ప్రజలు ప్రశాంతంగా బతకాలనేదే నేను కోరుతాను.